అరకులో మెయిన్గా బొంగులో చికెన్ ఫేమస్, బట్ నేను చికెన్ తినను because I'm a vegetarian pure. So అందుకని చెప్పేసి పైనాపిల్ని గ్రిల్ చేసుకొని తిందామని చెప్పి చెప్పాను. పైనాపిల్ని ఫ్రై చేస్తున్నారు, just come.
రేపు మూడు అరవై, పది పుల్లలు మూడు వందలు, రెండు వాటర్లు అరవై.
So that is the thing. Non veg lovers ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ, because మీకు బొంగులో చికెన్ ఉంటుంది, బొంగులో ప్రాన్ ఉంటుంది, బొంగులో ఫిష్ ఉంటుంది, అన్ని బొంగులు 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 ఐటమ్సే. <laughs> So you can try whatever is the best over in Araku. So ఇంకా ముందు ముందు కూడా అన్ని food కవర్ చేయడానికి ట్రై చేస్తాను. Just wait and watch.
ఉందా బాబు?
ఎంత? సో చూసారు కదా పొగలు వెళ్తుంది. సో ఇప్పుడు డైరెక్ట్ టేస్ట్ చేయను, నా నాలుక కాలిపోతుంది. జస్ట్ మీకు చూపిస్తున్నా.
ఎటు కావాలి బాబు? కావాలా? పట్టుకోరా.
కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్. సేమ్ బార్బిక్యూలో మీరు తింటూ ఉంటారు కదా, వెజ్ తీసుకునేటప్పుడు మీకు బార్బిక్యూస్లో వాళ్ళు గ్రిల్ చేయడానికి పైనాపిల్స్ ఇస్తారు. సో సేమ్ లిటిల్ ఫ్లేవర్ అట్లనే ఉంది, but it's okay, you can try veg also. నాకు వెజ్లో ఇది ఒక ఐటమే దొరికింది, అందుకే ఇది ఒకటే ట్రై చేస్తున్నాం. అది తింటావా వెజ్?
తింటా బ్రో,
నాన్ వెజ్ తింటావా?
ఏ వెజ్ బ్రో,
మావాడు వెజ్ అంట. అమ్మ అబద్ధాల కూర మావాడు.
నిజం బ్రో.
ఓకే.